హలో గైస్, ఎలా ఉన్నారు? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేనైతే మస్కా బన్ చాయ్ అండ్ చికెన్ పఫ్ వచ్చేసి పరడైస్ లో పెట్టాను. మీకు ఇందులో ఓపెన్ చేసి ఎలా ఉంది టేస్ట్, అంటే అక్కడ వెళ్తే బాగుందా లేకపోతే ఇంటి దగ్గరనే తింటే బాగుందా మస్కా బన్ అనేది నేను చెప్తాను. ఇక్కడ నాకు 136 రూపీస్ ఏమో పడింది మస్కా bun and chai and chicken puff అనమాట. అది చికెన్ మీకు చూపిస్తాను, అందులో చికెన్ లేదు, మొత్తం అది బన్ క్రిస్పీనెస్ ఉంటుంది కదా, మొత్తం అదే ఉంది. చాయ్ అయితే బాగా వచ్చింది. ఇక్కడ వాళ్ళు ఇది కూడా విషెస్ చేసి అంటే మనకి రిటర్న్ మళ్ళీ ఆర్డర్ చేయాలని పెడతారు కదా, అలా పెట్టినారు. నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ నాకు ఆర్డర్ వచ్చినాయి. చాయ్ అయితే 2 కప్స్ వరకు వచ్చింది. ఇద్దరు మంచిగా కూర్చొని తాగొచ్చు. చూపించాను కదా, నేను చూపిస్తున్నాను కదా, అదే చికెన్ పఫ్. మలాయి బన్ను కొంచెం అంటే అలా మలాయి కొంచెం షుగర్ సిరప్లా ఉంటుంది కదా, రెండు మిక్స్ చేసి మనకి పంపించేశారు. మనం అదే పరడైస్ డైరెక్ట్ పోయి తింటే మాత్రము మస్కా బన్కి షుగర్ సిరప్ మాత్రమే ఉంటుంది. ఇక నేను చాయ్ <laughs> కప్పులో ఎందుకని చెప్పేసి గ్లాస్లో పోసుకొని డైరెక్ట్ తింటున్నా. బాగుంది, పర్లేదు. ఎప్పుడైనా తినాలనిపించుకున్నప్పుడు ఆర్డర్ పెట్టుకొని తినొచ్చు.